ఫ్రెండ్స్, కుళ్ళిన స్థితిలో హీరోయిన్ దారుణంగా చంపేశారు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, హీరోయిన్ హుమైరా అస్గర్ అలీ మరణ వార్త ఆ దేశంలో సంచలనం సృష్టిస్తోంది. అస్గర్ అలీ మృతదేహం ఇటీవలే బయటపడగా ఆమె గతేడాది అక్టోబర్లో మరణించి ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. లాహోర్కు చెందిన హుమైరా అస్గర్ అలీ 2015లో వినోద పరిశ్రమలో తన ప్రయాణాన్ని ప్రారంభించారు. ఆమె జస్ట్ మ్యారీడ్, ఎహసాన్ ఫరామోష్, గురు చల్ దిల్ మారే వంటి పలు టెలివిజన్ షోలో సహాయక పాత్రలు పోషించారు. అదేవిధంగా ఇక సినిమా విషయానికి వస్తే ఆమె జులైబీ, లవ్ వ్యాక్సిన్ వంటి చిత్రాల్లో నటించారు. 2022లో ఏఆర్వై డిజిటల్లో ప్రసారమైన రియాలిటీ షో తమాషా ఘర్లో చేరడంతో ఆమెకు మరింత గుర్తింపు లభించింది. 2023లో జరిగిన నేషనల్ ఉమెన్ లీడర్షిప్ అవార్డ్స్లో ఉత్తమ వర్ధమాన ప్రతిభ రైజింగ్ స్టార్ అవార్డును కూడా అందుకున్నారు ఆవిడే. అయితే ఈ నేపథ్యంలోనే హుమైరా అస్గర్ అలీ అపార్ట్మెంట్ని గత మంగళవారం పోలీసులు ఓపెన్ చేశారు. కుళ్ళిపోయిన దశలో ఉన్న ఆమె మృతదేహాన్ని చూసి అందరూ షాక్ అయ్యారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.